Hi అందరికీ, welcome back to our channel Sam in U K. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా లండన్ టూర్ అయితే వచ్చామని. సో ఇది దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో లండన్లో ఉన్న ప్లేసెస్ చాలా ఉంటాయి, అవన్నీ మనం నడుచుకుని తిరిగి వెళ్ళడం కష్టం కాబట్టి so we book the bus tour అనమాట. సో నేను ఆ బస్లో వెళ్తూ వీడియో అయితే షూట్ చేశాను. ఓన్లీ ఇంపార్టెంట్ అయినవి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? Let's get into the video. So first మనమైతే ఇది లండన్లోని Royal Waterloo Hospital for Children and Women అనమాట. ఇది ఎయిటీన్ సిక్స్టీన్లో స్టార్ట్ చేశారు, అంటే ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ అయింది ఇది కన్స్ట్రక్ట్ చేసి. అసలు ఆర్కిటెక్చర్ కానీ అసలు అదంతా చూస్తుంటే ఎంత బాగుందో చూసారా. London is full of historical things అండి. అసలు ఒక్కొక్క బిల్డింగ్ చూస్తే అసలు అద్దరిపోతాయి. అందులో ఇది వన్ ఆఫ్ దెమ్ అనమాట. ఇది ఒకప్పుడు హాస్పిటల్, బట్ ఇప్పుడు దీన్ని అయితే కాలేజ్ కింద అయితే చేసేసారు. నెక్స్ట్ మనం చూసేదంతా Westminster. This is heart of London city. ఇక్కడ చాలా ఫేమస్ అయిన Big Ben, U K Parliament House ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. అండ్ దగ్గరలో బక్ Buckingham Palace and London Eye, ఇదంతా కూడా థేమ్స్ రివర్ పైన ఉంటుంది అనమాట ఈ వెస్ట్ మినిస్టర్ సిటీ అనేది. అసలు ఈవినింగ్ టైం చూస్తే మాత్రం లైటింగ్లో క్రేజీ ఉంటుంది వ్యూ అంతా. ఇప్పుడు మనకి కనిపించే ఈ బిల్డింగ్ని సోమర్సెట్ హౌస్ అని అంటారు. ఇది లండన్లో one of the most elegant historic buildings. Sixteenth సెంచురీలో Duke of Somerset కోసం దీన్ని అయితే కట్టారనమాట. Later it became home for royals and government officials. ఇప్పుడు ఇది లండన్లోని టాప్ ఆర్ట్ అండ్ కల్చర్ సెంటర్స్లో ఒకటి. ఇక్కడ చాలా ఎగ్జిబిషన్స్, ఫ్యాషన్ షోస్, ఇంకా వింటర్ సీజన్లో ఐస్ స్కేటింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి కనిపించేది the Indian High Commission in London. It's a symbol of Indians' presence and pride in the U K. దీన్ని నైన్టీన్ థర్టీలో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అసలు ఆర్కిటెక్చర్ ఇదంతా చూడగానే మన ఇండియన్ కల్చర్ టచ్ అయితే మాత్రం డెఫినెట్గా కనిపిస్తుంది. ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ ఇండియన్స్ విజిట్ చేస్తారు every year for Independence and Republic Day celebrations చాలా గ్రాండ్గా అయితే చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ పాస్పోర్ట్స్, వీసా, ఓసీఐ ఇలాంటి సర్వీసెస్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. Truly this place connects every Indian heart living in the U K with our motherland India. ఇప్పుడు మనకి కనిపించేది the world famous London School of Economics and Political Science, also known as L S E. Eighteen ninety ఫైవ్లో అయితే దీన్ని స్టార్ట్ చేశారు. One of the top universities for economics, politics and social sciences. ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు చాలా మంది వరల్డ్ లీడర్స్ ఉన్నారు. Nobel Prize winners to prime ministers, what not. Every corner here feels full of knowledge, diversity and ambition. ఇప్పుడు మనం చూసేది దీన్ని రాయల్ కోర్ట్స్ ఆఫ్ జస్టిస్ అని అంటారు. దీన్ని ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో నిర్మించారు. The main attraction of this building is the architecture. దాన్ని విక్టోరియన్ గోతిక్ ఆర్కిటెక్చర్ అని అంటారు.
సో దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి అండ్ పాయింటెడ్ ఆర్చెస్ మీరు చూస్తున్నారు కదా. అండ్ ప్రిన్సెస్ డయానా చనిపోయిన తర్వాత నైన్టీన్ నైన్టీ సెవెన్లో చాలా లీగల్ కేసెస్ అండ్ ఎంక్వైరీస్ జరిగినవన్నీ కూడా ఇక్కడే. Let me show you the breathtaking views of the Saint Paul's Cathedral. This is the most historic church. ఈ చర్చ్ ని సర్ క్రిస్టోఫర్ రెన్ అనే ఆయన డిజైన్ చేశారనమాట in between sixteen seventy five to seventeen ten. Imagine how old this church is. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ డోమ్ ఏదైతే ఉందో ఇది వరల్డ్ లోనే థర్డ్ లార్జెస్ట్. ఈ చర్చ్ లో చాలా సిగ్నిఫికెంట్ ఈవెంట్స్ జరుగుతాయి. For example royal events like weddings, funerals, coronations and all. And Princess Diana memorial service కూడా ఇక్కడే జరిగింది. అండ్ సర్ విన్స్టన్ చర్చిల్ ఆయనది కూడా ఇక్కడే జరిగిందనమాట. ఈ ప్లేస్లో మెయిన్ అట్రాక్షన్స్ ఏంటంటే విస్పరింగ్ గ్యాలరీ, గోల్డెన్ గ్యాలరీ అనమాట. ఈ విస్పరింగ్ గ్యాలరీ దగ్గరికి వెళ్ళాలంటే మనం టూ ఫిఫ్టీ నైన్ స్టెప్స్ అయితే ఎక్కుతూ వెళ్ళాలి. అండ్ గోల్డెన్ గ్యాలరీకి వెళ్ళాలంటే ఫైవ్ ట్వంటీ ఎయిట్ స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి. ఇప్పుడు మనం చూసేది ఏంటంటే లండన్లో ఉన్న ఒక హిడెన్ రివర్. దీన్ని రివర్ వాల్బ్రూక్ అని అయితే అంటారు. ఇది రోమన్స్ టైంలో లాండినియం కోసం చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేసిందనమాట. కాకపోతే సిక్స్టీన్త్ సెంచరీ ఎండ్ అయ్యే టైంకి మొత్తం ఇదంతా కవర్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కొంచెం అండర్ గ్రౌండ్లో అయితే ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట ఈ రివరు. నెక్స్ట్ మనం చూసేది Monument to the Great Fire of London. ఇది సిక్స్టీన్ సిక్స్టీ సిక్స్లో జరిగిన గ్రేట్ ఫైర్ని రిప్రజెంట్ చేస్తూ దీన్ని అయితే కట్టారనమాట. ఈ మాన్యుమెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇద్దరు ఆర్కిటెక్ట్స్ కలిపి డిజైన్ అయితే చేశారనమాట. ఈ monument two hundred and two feet height ఉంటుంది. అండ్ దీని పైకి మనం ఎక్కాలి అనుకుంటే three hundred and eleven steps అయితే పైకి ఎక్కాలి మనం. ఈ మాన్యుమెంట్కి సంబంధించిన ఒక ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే జేకే రౌలింగ్ ఎవరైతే హ్యారీ పాటర్ ఆథర్ అయితే ఉన్నారో వాళ్ళకి హిస్టారిక్ స్ట్రీట్స్ వీటన్నిటిపైన ఇలా నడిచి అన్ని చూసినప్పుడే తనకి డయాగోన్ ఆలీ అనే దాని మీద తనకి ఇన్స్పిరేషన్ వచ్చిందట. So now the most important part of London, the Tower Bridge. అసలు ఇది చూడడానికే చాలా మంది టూరిస్టులు లండన్కి వస్తారు. Of the iconic spots in the whole city. అసలు నైట్ టైం చూసారా లైటింగ్ ఇవన్నీ అసలు ఎంత బాగుందంటే I can't even express in my own words. ఇప్పుడు మనకి కనిపించే ఈ బ్రిడ్జ్ యాక్చువల్గా ఓపెన్ అవుతుంది మధ్యలోకి. ఎందుకు అంటే పెద్ద షిప్స్ పాస్ అయినప్పుడు అక్కడ నుంచి వే వెళ్ళడానికి ఇలా టూ సైడ్స్ ఓపెన్ అవుతుంది అనమాట. చాలా మంది అసలు లండన్ బ్రిడ్జ్ దీంతో కన్ఫ్యూజ్ అవుతారు టవర్ బ్రిడ్జ్ అని. దీన్ని టవర్ బ్రిడ్జ్ అంటారు, దాని ఆపోజిట్లో ఉంటుంది అది లండన్ బ్రిడ్జ్. అంటే ఇప్పుడు మనం చూసేది ఏంటంటే లండన్ బ్రిడ్జ్ యొక్క ట్రైన్ స్టేషన్ అనమాట. ఇది కూడా చాలా ఓల్డ్ స్టేషన్. సో ఇక్కడ నుంచి ఇంకా కొంచెం అలా ముందుకు వెళ్తే మీకు కనిపిస్తుంది కదా, విత్ లైటింగ్స్ అవన్నీ ఉండి, అది లండన్ లో ఉన్న one of the oldest pubs అనమాట. నెక్స్ట్ మనం చూసేది లండన్ లో ఉన్న టాలెస్ట్ స్కై స్క్రేపర్. దాన్ని the shard అంటారనమాట. అట్లీస్ట్ అది ఒక three hundred and ten meters height లో అయితే ఉంటది. ఆర్కిటెక్ట్ రెంజో పియానో అని ఆయన దీన్ని డిజైన్ చేశారు. యాక్చువల్ గా దీన్ని మనం గమనిస్తే ఒక విరిగిపోయిన ఒక గ్లాస్ ముక్కలాగా అలాగా షేప్ అయితే అలా కనిపిస్తుంది అనమాట. దాని లోపల చాలా రెస్టారెంట్స్, ఆఫీసెస్, లగ్జరీ హోటల్స్ చాలా అయితే ఉంటాయి. నేను మీకు ఇందాక టవర్ బ్రిడ్జ్ అటువైపు నుంచి అయితే చూపించాను కదా. సో మనం ట్రావెల్ చేసుకుంటూ యాక్చువల్ టవర్ బ్రిడ్జ్ మీద అయితే నుంచి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అసలు లుక్ ఎట్ the view, అసలు అవుట్ స్టాండింగ్, అసలు నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. I was so happy. నేను ఉండి త్రీ ఇయర్స్ ఉన్నా, ఇంత దగ్గర నుంచి అయితే నేను చూడలేదు. అసలు ఈ బ్రిడ్జ్ ఎయిటీన్ నైన్టీ ఫోర్లో కట్టారనమాట. And even today it is one of the most photographed spots.
And in London,
Also ఇది రివర్ థేమ్స్ పైన ఉన్నది కాబట్టి it connects both north and south sides of architecture.
the London,
అంతా దగ్గర నుంచి చూపిస్తాను. అసలు ఎంత బాగుందంటే, this is all Victorian Gothic style.
the
Tower లోపల ఎగ్జిబిషన్ ఏరియా కూడా ఉంటది అనమాట. సో అందులో అసలు బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, ఏంటి అని దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇందులో ఉంటుంది.
the
morning time చూస్తే ఒకలాగా అండ్ ఈవినింగ్ విత్ లైట్స్ చూస్తే ఈ టవర్ బ్రిడ్జ్ అసలు అన్ఇమాజినబుల్, అసలు ఎంత బాగుందో కదా. నెక్స్ట్ మనం చూసేది one of the oldest church in the whole London. This is called All Hallows by the Tower. దీన్ని సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ ఏడీలో అయితే దీన్ని నిర్మించారనమాట. Can you believe it's more than thirteen hundred years old? Just next to the Tower of London, this church actually survived the Great Fire of London in sixteen hundred and sixty six. ఇందాక నేను మీకు ఒకటి చూపించాను కదా మాన్యుమెంట్, దానికి రిలేటెడ్గానే ఇది కూడా ఒక స్టోరీ అనమాట. డ్యూరింగ్ వరల్డ్ వార్ టూలో ఇది కూడా చాలా బాగా ఉండిన church, but it got damaged and then మళ్ళీ దాన్ని రీబిల్డ్ చేశారనమాట. నెక్స్ట్ మనం చూసేది the iconic London I. ఇది టూ థౌజండ్లో ఓపెన్ చేశారనమాట. మిలీనియం ల్యాండ్ మార్క్ కోసం అయితే దీన్ని బిల్డ్ చేశారు. Hundred and thirty five meters height అయితే ఉంటుంది. బట్ ఆ పైకి ఆ వీల్ తిరుగుతున్నప్పుడు అందులో కూర్చుంటే the view is absolutely insane. ఆ వ్యూలో నుంచి మనకి బిగ్ బెన్ కానీ, టవర్ బ్రిడ్జ్ కానీ, సెయింట్ పాల్స్ క్యాథడ్రల్ కానీ ఇవన్నీ ఒక్కసారిగా చూడొచ్చు. నెక్స్ట్ మనం చూసేది the iconic Big Ben. So దీని యాక్చువల్ నేమ్ వచ్చేసి ఎలిజబెత్ టవర్ అనమాట. బట్ అందరూ దీన్ని బిగ్ బెన్ అని పిలుస్తూ ఉంటారు, which is because ఆ టవర్ లోపల ఒక పెద్ద బెల్ ఉంటుంది, ఎవ్రీ అవర్ అది మోగుతూ ఉంటుంది. సో దాన్ని ఇంకా అందుకని బిగ్ బెన్ అని పిలుస్తారు. దీని కన్స్ట్రక్షన్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో కంప్లీట్ అయింది. ఇది almost ninety six meters tall అయితే ఉంటుందన్నమాట. మనం చూస్తే ఇది ఫోర్ సైడ్స్ ఈ క్లాక్ అయితే ఉంటుంది. అండ్ నేను చెప్పాను కదా ఆ దాని లోపల ఒక బెల్ ఉంటుందని, అది ఆల్మోస్ట్ థర్టీన్ టన్స్ అయితే ఉంటుందన్నమాట.
Elizabeth Tower is part of House of Parliament. So ఇది కూడా లండన్లో one of the most photographed places. Next మనం చూసేది లండన్ పార్లమెంట్ అనమాట. దీన్ని ప్యాలెస్ ఆఫ్ వెస్ట్మిన్స్టర్ అని కూడా అంటారు. ఇక్కడ House of Commons and House of Lords లో యూకే డిస్కషన్స్ అవన్నీ జరుగుతాయి అనమాట.
ఈ
పార్లమెంట్ లో over eleven hundred rooms and hundred staircases అయితే ఉన్నాయి.
మినిస్.
మినిస్టర్ లో ఉంటే కనుక ఈ ప్లేస్ ఖచ్చితంగా చూడాలి. నైట్ టైం అసలు వ్యూ సూపర్. దీన్ని ట్రఫల్గర్ స్క్వేర్ అని అంటారనమాట. ఇది కూడా లండన్ లోని ఒక ఫేమస్ స్పాట్. ఇక్కడ నెల్సన్స్ కాలమ్ అని ఉంటుందన్నమాట. అది ఫిఫ్టీ వన్ మీటర్స్ హై. చుట్టూ ఫౌంటైన్స్, లయన్స్, ఇంకా హిస్టారిక్ స్టాట్యూస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా ఫోటోగ్రఫిక్ ప్లేస్ ఇది కూడా. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఫెస్టివల్స్, ఈవెంట్స్, మెయిన్లీ దివాళీ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇదండి నా లండన్ టూర్ వీడియో. ఒకవేళ మీకు నాకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye.